డిప్రెషన్ తీసుకెళ్ళిపోతుంది. డిప్రెషన్ అంటే ఏంటి? Over thinking. Over thinking ఏంటంటే ఎక్కువ ఆలోచనలు. ఎక్కువ ఆలోచనలు ఎందుకు వచ్చి మీరే దాంతో ఫ్రెండ్షిప్ చేస్తారు. మరి ఎక్కువ ఆలోచనలు ఎప్పుడు ఆగుతాయి? hare Krishna మంత్రం వినాలి. ఎప్పుడైతే hare Krishna మంత్రం విన్నామో హరే కృష్ణ మహామంత్ర శబ్దశక్తి తరంగాల వల్ల ఆలోచన అనేది ఓడిపోతుంది. ఆలోచన అనేది మైండ్. hare Krishna మంత్రం అనేది కృష్ణ. కృష్ణ వచ్చినప్పుడు మైండ్ చేతులు కొడుతుంది. కానీ మీరు కృష్ణుని గౌరవిస్తేనే కృష్ణ వస్తాడు. అప్పుడు మీ మనసు మారుద్ది. మీ అంతట మీరు భక్తులు కాలేరు. కృష్ణ వచ్చి కృష్ణుని వింటేనే భక్తులు అవుతారు. భక్తులు అనేది మీరు కృష్ణుని వింటేనే మీరు కృష్ణ భక్తులు అవుతారు. కృష్ణుని వినకపోతే ఎప్పటికీ కృష్ణ భక్తులు అవ్వలేరు. ఈవెందో మీరు తిలకం పెట్టుకున్నా, బొట్లు పెట్టుకున్నా, కొబ్బరికాయలు కొట్టుకున్నా, మరి భగవంతుడి నామాన్ని, ఆయన లీలల్ని వినాలి. ఆయన గుణాలు, లీలలు, నామం వింటూ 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 వింటే అప్పుడు ఆయన వెళ్ళి మీ మనసును పవిత్రం చేసి మీ మనసంతా కృష్ణుడి గురించి ఆలోచిస్తుంది. అప్పుడు మీరు పవిత్రమైనట్టు. ఎంతకాలం జపం చేస్తున్నప్పుడు జపం వినలేదో అంతకాలం మనం పవిత్రంగా ఎప్పుడు మారం, మనలో ఎటువంటి మార్పులు రావు. hare Krishna మంత్రంకి ఫీలింగ్ ఉంటుంది. hare Krishna మంత్ర ఫీలింగ్. ఎందుకంటే is భగవాన్, ఎందుకంటే శరీరం. శరీరం అంటే శబ్ద శరీరం. పంచభూతాలు ఐదైనప్పుడు దాంట్లో ఒక శబ్దం, ఒక పంచభూతంలో ఒక ఎలిమెంట్. ఆ ఎలిమెంట్లో ఆయన తీసుకున్నాడు. ఆ పంచభూతాల ఆధారంగా మొత్తంలో ఎంటర్ కాలే, ఆయన శబ్దంలో ఎంటర్ అయ్యారు. వన్ ఎలిమెంట్ తీసుకున్నాడు అవతారం. ఈసారి శబ్దంలో అవతారం తీసుకున్నాడు. అందుకే శబ్ద అవతారం. hare Krishna మంత్రం మంత్రం కాదు, it's a మహామంత్ర అవతార. కలికాలే this నామరూప, this శబ్దరూప Krishna, this Krishna అర్చరూప and this Krishna in a శబ్దరూప. That is a feature, significant feature and signature sound. Hare Krishna mantra okay, is కృష్ణుడు, ఈ కృష్ణుడైనా, ఈయన కృష్ణుడే. అందుకే మనం గౌరవం ఇవ్వాలి. కానీ hare Krishna మంత్రంకి చాలా జాగ్రత్తగా ఉండాలి. కునుకుపోతూ, నిద్రపోతూ, గాల్లో తేలినట్టు ఇష్టానుసారం చేయకూడదు. కృష్ణుడు దర్శనమిస్తే ఎలా ఉంటుందో hare Krishna దర్శనమిస్తే దానికంటే పవర్ఫుల్. ఈవెన్ శ్రీకృష్ణ భగవానుడి కంటే శ్రీకృష్ణుడు నామావతార దర్శనమే చాలా పవర్ఫుల్. ఆ దృష్టి మనకి రావాలి. భగవంతుణ్ణి గౌరవించాలి. అది మామూలు శబ్దం కాదు, అవతారం. ఆ శబ్దంలోకి తన శక్తిని పెట్టారు. తన శక్తి అంతా శబ్దంలోనే దాగి ఉంది. ఎవరు తీసుకుంటే వారు దీన్ని సంపూర్ణంగా కృష్ణ కృపా బలంతో ఉండొచ్చు. We are chanting Hare Krishna mantra means the dealing with Krishna directly. Therefore we must be very careful, cautious, respectful. జాగ్రత్తగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి, గౌరవంతో ఉండాలి. Then it is nice, then it is success. So జపంలో సక్సెస్ కావాలంటే హరే కృష్ణ మంత్రాన్ని హరే అమ్మో భగవంతుడు రా బాబు చాలా నీట్గా కృష్ణ హరే కృష్ణ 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 హరి హరి హరే రామ హరే రామ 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 హరి హరి అంటే మంత్రం చెప్పినా కృష్ణుని టచ్ చేసిన రెండు ఒకటే. hare Krishna hare Krishna కృష్ణ కృష్ణ హరి హరి నీ విన్నిసా కృష్ణ టచ్ అనడం అంటే ఏంటి? ఆ శబ్దము తాకడం. ఫర్ ఎగ్జాంపుల్ క్లాస్ చెప్తున్నా, మీరు ఎక్కడో ఊహించుకుంటున్నారు, ఎక్కడో ఉన్నారు మీరు, మీ చెవులు ఉన్నాయి, నా శబ్దం ఉంది, కానీ మీరు ఎక్కడో ఉన్నారు. నేను మాట్లాడింది మీరు ఎక్కడో ఉంటే మీ చెవులు పనిచేస్తాయి, కానీ నా సౌండ్ మీ లోపలికి వెళ్తుందా? మీరు హరే కృష్ణ మంత్రం చెబుతున్నప్పటికీ మీరు మంత్రం పైన ఫోకస్ పెట్టకపోతే శబ్దావతార శక్తి లోపలికి వెళ్ళదు. భగవంతుడి యొక్క నామం చెప్పుతున్నప్పుడు భగవంతుడు ఎంత శక్తివంతుడైనప్పటికీ మీరు వినకపోతే శక్తి లోపలికి వెళ్ళదు. అంటే మీరు ఏమివ్వాలి అంటే అటెన్షన్ ఇవ్వాలి. అటెన్షన్ ఇస్తేనే ఆ శక్తి లోపలికి వెళ్తుంది. లేకపోతే మీరు ఎన్ని మానలు తిప్పండి అది బయట ఉండిపోద్ది. ఎందుకంటే శబ్దం లోపలికి వెళ్ళదు. ఎక్కడ అటెన్షన్ ఉంటుందో అక్కడ శబ్దము ఎంట్రీ అవుతుంది. సో హరే కృష్ణ మంత్రం మనలోకి రావాలంటే మనం జపం చేసినప్పుడు ఏం చెయ్యాలంటే మన అటెన్షన్ అంటే ఆత్మశక్తి సంపూర్ణంగా కృష్ణ హరి హరి ఎస్ హరి రామ హరి రామ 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరి హరే హరే రామ హరి రామ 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 హరి హరే ఇలా మీరు జపం చేస్తే అప్పుడు మీరు మార్పు వస్తుంది మీలో. ఇది జపం అంటే. అందుకని హరే కృష్ణ హరే కృష్ణ ఆలోచన హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ మీరు ఆలోచించినప్పుడు నేను ఎంత గట్టిగా అరిసినా ఇదిగో అమ్మ చూడమ్మ ఇటు అంటే మీరు అబ్బే కృష్ణుడు కూడా అలాగే, కృష్ణుడు కూడా మీరు జపం చేస్తున్నప్పుడు అవతారం అలా అడుగుతారు. నేను హరే కృష్ణ మంత్రాన్ని అవతారాన్ని కలికాలే నామరూప కృష్ణ నేను వచ్చాను, నువ్వు ఎక్కడో ఆలోచిస్తున్నావు, అమ్మా వినబడుతుందా? ఈవెన్ భగవంతుడు గట్టిగా అరిచినా కూడా మన అటెన్షన్ ఆయన మీద పోతే ఆయన శక్తి రాదు. ఇంపార్టెంట్ అండి అసలు సాధన. ఆయన భగవంతుడి అవతారం వచ్చింది, మీరు పిలిస్తారు ఆయన వచ్చేసాడు. స్వామివారు వచ్చిన తర్వాత మీరేమో ఆలోచనకి వెళ్ళిపోయారు, ఆయనేమో మీరు పిలిస్తారు వచ్చారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. అది ఏం అవతారము? సచ్చిదానంద శబ్దరూప అవతారం. దాంట్లో ఏమేమి ఉన్నాయి? జ్ఞానశక్తి, ఆనంద శక్తి. ఒక్కసారి ఒక్క హరే కృష్ణ మంత్రం లోపలికి వెళ్ళిపోయిందా మనకున్న చెడు అలవాట్లన్నీ పోయి మనం రిలీఫ్ అయిపోతాం మెంటల్లీ. ఒక హరే కృష్ణ మంత్రం వచ్చింది, మీరేమో ఎక్కడో ఆలోచించారు, ఆ మంత్రం అటే పోయింది. మళ్ళీ మళ్ళీ రెండోసారి పిలుస్తారు, అరుస్తారు, నేను నన్ను పిలిచావు నీవు ఎందుకు వినడం లేదు అని అంటుంటాడు అన్నాను.
అని అంటుంటారు. నన్ను పిలిచారు వినట్లేదు, ఎక్కడో ఆలోచించుకుంటున్నాము. మళ్ళీ అపరాధం చేసాం. ఆయన మళ్ళీ ఆ విధంగా భగవంతుడు మీరు పిలిస్తూ వస్తున్నాడు. అయ్యో నా కూతురికి ఏమో కావాలి, అందుకే పిలుస్తున్నారా, ఏమో కాపాడాలి నా కూతురికి అని చెప్పి స్వామివారు వస్తున్నారు. ఆయనేమో లోపలికి వస్తేమో మీరు తీసుకోవట్లే, మీరు ఎక్కడో ఆలోచన వెళ్ళిపోతున్నారు. అందుకే జపం ఇప్పుడు ఇలా చేయకూడదు. ఏదైనా భగవంతుని పిలిచామంటే పర్పస్ ఉండాలి. నేను hare Krishna మంత్రం జపం చేస్తున్నా, నాకు ఇంపార్టెంట్, నా కుటుంబానికి ఇంపార్టెంటు, నాకు అసలే భయం ఎక్కువ, నాకు అసలే కోపం ఎక్కువ, అరే ఇవన్నీ ఎవరు తీస్తారు, నాకు నేను తీసుకోలేను. సో నాకు hare Krishna మంత్రం చాలా ఇంపార్టెంట్, నాకు ఇంపార్టెంట్, నేను విని తీరాలంతే అని ఎప్పుడైతే సంకల్పం పెట్టుకుంటామో, విన తీరాల్సిందే, వింటేనే నాలో మార్పులు వస్తాయి అని సంకల్పం పెట్టుకున్నప్పుడు ఈ hare Krishna మంత్రము మీరు ఆ శబ్దం పెట్టి దాన్ని వింటారు. అంటే మీ ప్రియారిటీ ఆ భగవంతుని నామం వినాలి జపంలో. మీ ప్రియారిటీ మీ ఆలోచన కాదు. మీ ఆలోచనకి ప్రియారిటీ ఇచ్చినప్పుడు మీరు ఆలోచనతో పోతే మీ కృష్ణ ఉండిపోతాడు. అంటే ఇద్దరు అపాయింట్మెంట్లు అనమాట ఒకే టైంలో. మీ గారాల కొడుకు అండ్ అక్కడ మీ ఫ్రెండ్ ఉన్నారు. మీ కొడుకేమో మా అమ్మతో మాట్లాడాలి అని వస్తాడనమాట. ఎందుకంటే మీరు పిలిచారు కాబట్టి. మీరు ఒక్కసారి మీ కొడుకు వచ్చారు, మీతో మాట్లాడడానికి వచ్చారు, వెంటనే మీ ఫ్రెండ్తో వెళ్ళిపోయారు. అప్పుడు మీ కొడుకు అక్కడ ఉండిపోయాడు. అరే అమ్మ పిలిచింది వచ్చాను నేను, మళ్ళీ ఏమో వాళ్ళ ఫ్రెండ్తో వెళ్ళిపోయిందట్టు. మళ్ళీ నెక్స్ట్ రోజు మళ్ళీ పిలిచారు, ఈ టైంకి ఇక్కడ రా అని. మళ్ళీ వచ్చాడు మీ అబ్బాయి, మళ్ళీ మీ ఫ్రెండ్తో వెళ్ళిపోయాడు. అంటే ఇంక మీ కొడుకుతో సంబంధం ఒక రోజుకి పోద్ది అనమాట. అరే మా అమ్మ పట్టించుకోవట్లేదు. లైక్ that సంబంధం అనమాట. భగవంతుడి నామము ఆలోచన ఇద్దరు ఉంటారు. ఆలోచన ఏం చేస్తుంది? ఆయన ఒక వ్యక్తి, థింకింగ్, ఆలోచన కూడా ఒక పర్సనాలిటీ, శబ్దం ఒక పర్సనాలిటీ. మీకు శక్తినిచ్చి ఎవరు కాపాడుతారు? ఆలోచన కాపాడుతుందా, లేకపోతే ఈ hare Krishna మంత్రం కాపాడుతుందా? ఎన్ని కష్టాలు వచ్చినా ఆలోచించినా అది ఆలోచన అనేది శక్తి. ఆలోచనలో శక్తులే ఉంటాయండి. అది లోపలికి వెళ్ళి ఏం చేస్తుంది? ఆలోచన బుర్ర తినేసి ఎక్కువ ఓవర్ థింకింగ్ చేసి డిప్రెషన్ తీసుకెళ్ళిపోతుంది. డిప్రెషన్ అంటే ఏంటి? Over thinking. Over thinking ఏంటంటే ఎక్కువ ఆలోచనలు. ఎక్కువ ఆలోచనలు ఎందుకు వచ్చి మీరే దాంతో ఫ్రెండ్షిప్ చేస్తారు. మరి ఎక్కువ ఆలోచనలు ఎప్పుడు ఆగుతాయి? hare Krishna మంత్రం వినాలి. ఎప్పుడైతే hare Krishna మంత్రం విన్నామో హరే కృష్ణ మహామంత్ర శబ్దశక్తి తరంగాల వల్ల ఆలోచన అనేది ఓడిపోతుంది. ఆలోచన అనేది మైండ్. hare Krishna మంత్రం అనేది కృష్ణ. కృష్ణ వచ్చినప్పుడు మైండ్ చేతులు కొడుతుంది. కానీ మీరు కృష్ణుని గౌరవిస్తేనే కృష్ణ వస్తాడు. అప్పుడు మీ మనసు మారుద్ది. మీ అంతట మీరు భక్తులు కాలేరు. కృష్ణ వచ్చి కృష్ణుని వింటేనే భక్తులు అవుతారు. భక్తులు అనేది మీరు కృష్ణుని వింటేనే మీరు కృష్ణ భక్తులు అవుతారు. కృష్ణుని వినకపోతే ఎప్పటికీ కృష్ణ భక్తులు అవ్వలేరు. ఈవెందో మీరు తిలకం పెట్టుకున్నా, బొట్లు పెట్టుకున్నా, కొబ్బరికాయలు కొట్టుకున్నా, మరి భగవంతుడి నామాన్ని, ఆయన లీలల్ని, ఆయన మొత్తం వినాలి. ఆయన గుణాలు, లీలలు, నామం వింటూ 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 వింటే లోపలికి వెళ్ళి మీ మనసును పవిత్రం చేసి మీ మనసంతా కృష్ణుడి గురించి ఆలోచిస్తుంది. అప్పుడు మీరు పవిత్రమైనట్టు. ఎంతకాలం జపం చేస్తున్నప్పుడు జపం వినలేదో అంతకాలం మనం పవిత్రంగా ఎప్పుడు మారం, మనలో ఎటువంటి మార్పులు రావు.
అదే అనమాట. అంటే ఆలోచన అనేది ఆయనతో ఫ్రెండ్షిప్ వద్దు. ఆయన డిప్రెషన్ ఫెలో. ఆయనతో టచ్ చేస్తే డిప్రెషన్ వచ్చేస్తుంది. ఈయన టచ్ చేస్తే డిప్రెషన్ ఎగిరిపోద్ది. ఆయన టచ్ చేస్తే ప్రాబ్లం అలాగే ఉంటుంది. హరే కృష్ణ మంత్రం తెచ్చే ప్రాబ్లం ఊపిరాడకుండా పోతుంది. అందుకే నేను జపం టైంలో ఆలోచన ఎందుకు వెళ్ళాలి? నాకు అవసరం లేదు ఆలోచన. నేను ఎందుకు జపంలో ఆలోచిస్తున్నా? నాకు జపంలో నేను ఆలోచిస్తే నాకు శక్తి, నాలో ఉన్న చెడు పోదు. నాకు నేను ఖచ్చితంగా నామాన్ని వినాలి. ఇలాగ మీరు మొదటి 3 మాలలు ఈ సంకల్పంతో చేయాలి. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare. పోరాటం అనమాట. ఇలాగా కంటిన్యూస్ చేస్తే 3 మాలలు, అప్పుడు భగవంతుడు ఓ she very sincere, ఈమె ప్రయత్నిస్తుంది నా నామాన్ని ఇవ్వడానికి. ఇంకా నెక్స్ట్ నా శక్తిని మొత్తం పెట్టి ఆమె ఆలోచనలు లేకుండా చేసి సంపూర్ణంగా నా నామమే 16 మాలలు ఎంటర్ అయ్యి నేను ఆమెను రోజంతా రక్షించుకుంటాను. నా యొక్క భక్తురాలని, నాకు కూతుర్ని, ఆయన ఫీలింగ్ అది. సో ఇదమ్మా హరే కృష్ణ మంత్రం. కాబట్టి ఇలాంటి పవర్ఫుల్ అవతారం మన దగ్గరికి వచ్చినప్పుడు మనం కేర్ఫుల్గా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అండ్ గౌరవించాలి.